Jogulamba Gadwal జిల్లా అలంపూర్ శక్తిపీఠాలలో ఒకటైన ఐదవ శక్తిపీఠం జోగులాంబ అమ్మవారి దసరా నవరాత్రి బ్రహ్మోత్సవాలు 3న మొదలవుతున్న సందర్భంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు ఆలయ పురేందర్ ఆహ్వాన పత్రికను అందజేసి ఆమె చేతుల మీదుగా గోడ పత్రికను విడుదల చేయించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఆనంద్ శర్మ మంత్రి సురేఖను వేద వచనాలతో ఆశీర్వదించి అమ్మవారి శేష వస్త్రాలు, చీర సమర్పించి తీర్థప్రసాదాలు అందించారు. దసరా శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని మంత్రి సురేఖ ఆలయ ఈవోను ఆదేశించారు.
అదదేవలోకే కించమస్మి తేజో రూపం దృష్ట్వా దేవేంద్రఋషయః ప్రపంచేంద్రో బ్రహ్మ శృణ్వంతు.